విశాఖలో శోభాయమానంగా స్వామివారి స్వర్ణ పుష్పార్చన. విశాఖపట్నంలోని Simhachalam క్షేత్రంలో శ్రీ గోవిందరాజు స్వామివారికి శుక్రవారం శోభాయమానంగా స్వర్ణ పుష్పార్చన నిర్వహించారు. ఆలయ వైదిక సిబ్బంది ఆధ్వర్యంలో శాస్త్రోక్తంగా శ్రీ స్వామివారికి 108 బంగారు సంపెంగలతో స్వర్ణ పుష్పార్చన జరిపించారు. ఉదయం స్వామివారికి స్వర్ణ పుష్పార్చనలో పెద్ద సంఖ్యలో భక్తులు హాజరయ్యారు. దేవస్థాన వేదపండితుల వేదమంత్రాల, నాదస్వర మంగళ వాయిద్యాలతో శాస్త్రోక్తంగా స్వర్ణ పుష్పార్చన వైభవంగా నిర్వహించారు. అర్చకులు వేకువజామున స్వామిని సుప్రభాత సేవతో మేల్కొలిపి ప్రాతఃకాల పూజలు సాంప్రదాయబద్ధంగా నిర్వహించారు. శ్రీదేవి, భూదేవి సమేత శ్రీ గోవిందరాజు స్వామివారిని సర్వాంగ సుందరంగా అలంకరించి ఆలయ కళ్యాణ మండపంలో వేదికపై అధిష్ఠింపజేసి వేద మంత్రాలు, నాదస్వర మంగళ వాయిద్యాల నడుమ శ్రీ స్వామివారి స్వర్ణ పుష్పార్చన సేవ వైభవంగా నిర్వహించారు.
ఓం ఊర్ధ్వకేశాయ ఓం కేశవాయ ఓం జలేశాయ ఓం సురేశాయ ఓం పద్మే.